BRS వాళ్ళు కేంద్రాన్ని నిధులు అడగాలి, కల్వకుంట్ల కుటుంబం వరద సహాయం చేయాలి, నేను నిద్ర లేకుండా పనిచేస్తున్న ఖమ్మం మంత్రులు అద్భుత కొట్టుర్రయ్య సప్పట్లు. ఒకవైపు ఖమ్మం ప్రజలు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు, 9 మందిని కాపాడుకోలేకపోయిండ్రు. ఒక జేసీబీ డ్రైవర్ ప్రాణాలకు తెగించి ఆ 9 మందిని కాపాడిండు. పోతే నేను ఒక్కన్నే వస్తే నాతో 9 మంది వస్తారని చెప్పేసి జేసీబీ డ్రైవర్ ప్రాణాలకు తెగించి, సాదా సీదా జేసీబీ డ్రైవర్ ప్రాణాలకు తెగించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిన్ను కాపాడలేకపోతున్నా, ఆ దేవుడే కాపాడాలని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక మరి పేకు కన్నీళ్ళ మంచి కన్నీళ్ళ తెలియదు కానీ మనం ఎందుకు అనాలే, కానీ మొత్తం మీద కన్నీళ్లు కార్చిండు అక్కడ ఉండి ఆ జేసీబీ డ్రైవర్ అక్కడ ఖమ్మంలా చిక్కుకున్న వరదలలో చిక్కుకున్న 9 మందిని జేసీబీ సహాయంతో కాపాడుకొని తీసుకొచ్చిండు. ఆయనకు జేజేలు కొడతా ఉన్నారు అందరూ, ఆయనకు హ్యాట్సాప్ చెప్తా ఉన్నారు అందరూ. మంత్రులను ఎక్కడికక్కడ నిలదీతనే అడ్డగింతలే యాడికి పోయినా ఎందుకు వచ్చిర్రు మీరు ఇప్పుడు, కనీసం బుక్కడి బువ్వ పెడతలేరు, బువ్వ అడుగుతుంటే అన్నం అడుగుతుంటే లాఠీ చార్జీ చేపిస్తా ఉన్నారు, పోలీసులు కొడతా ఉన్నారు, మమ్మల్ని ఎక్కడక్కడ ఆపేస్తా ఉన్నారు, నిర్బంధిస్తా ఉన్నారు. ఈ ఆపద కాలంలో కూడా మాకు సహాయం చేయాల్సిన పరిస్థితులలో కూడా ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ వార్త, ఆ వార్తలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతా ఉన్నాయి. ఈయన ఏం మాట్లాడతాడో ఇక ఆయనకే తెలియాలి. బీఆర్ఎస్ వాళ్ళు కేంద్రాన్ని నిధులు అడగాలి, కల్వకుట్ల కుటుంబం వరద సహాయం చేయాలి, నేను నిద్ర లేకుండా పనిచేస్తున్నా అని చెప్పేసి ఆయన మాట్లాడుతా ఉన్నాడు. మరి ఏడ నిద్ర లేకుండా పనిచేసిండో, మరి నిద్ర లేకుండా పనిచేస్తే 2 రోజుల ముందుగాలనే ఆ వరదలు వచ్చేటట్టున్నాయి అని చెప్పేసి అన్ని సహాయక చర్యలు సిబ్బందికి అప్రమత్తం చేయాలి, మంత్రులను పరిగెత్తియాలి, అధికారులను పరిగెత్తియాలి, ఉరికియాలి, పని చేపియాలి. మరి నువ్వెక్కడ నిద్ర ఓనట్టయితే ఎక్కడా కనబడతలేదు. ఇది పరిస్థితి. చనిపోయిన కుటుంబాలకు 5 లక్షలు నష్టం పరిశీలించడానికి మోడీని ఆహ్వానించా. ఇక సూర్యాపేట ఖమ్మంలలో సీఎం రేవంత్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. దీని మీద harish rao కొన్ని ముచ్చట్లు మాట్లాడిర్రు, ఆ వీడియో చూద్దాం ఒకసారి.
చిన్నపిల్లలు ఉన్నారు, నేను పాల ప్యాకెట్లు కావాలని అడుగుతున్నాడు పాపం. చిన్నపిల్లలు ఏడుస్తున్నారు, పాలు లేవు, మంచినీళ్ళు లేవు అని అడిగితే లాఠీలతో పోలీసులతోని కొట్టిస్తా ఉంది ప్రభుత్వం. ఇదా ప్రజాపాలన అంటే? వరద బాధితులను లాఠీ చార్జ్ చేయడమే ప్రజాపాలన. ఈ ప్రభుత్వం ఇలా పూర్తిగా ఫెయిల్ అయింది. ఇలా తుమ్మిళ్ళ లిఫ్ట్ మొత్తం నీట మునిగిపోయింది. Is it not government failure? ఆనాడు కాళేశ్వరం పంప్ హౌస్ లో నీళ్లు వస్తే నానా గోల చేసినావు కదా, మరి ఇలా తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మొత్తం నీట మునిగిపోయింది. Is it not your government failure? ఏమైంది? ముందస్తు ప్రణాళిక ఎందుకు చేయలేకపోయింది?
బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా పెద్ద ఎత్తున సహాయక చర్యలు కూడా చేపడతాం. ఏ కుటుంబాలైతే నష్టపోయినాయో వాళ్ళకు నిత్యావసర వస్తువులు కానీ, బట్టలు కానీ అన్ని రకాలుగా సహాయక చర్యలు చేస్తాం. ఇవాళ మా మెదక్ జిల్లా నుంచి కూడా మేము ప్రజల నుంచి, పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అందరం కూడా సమీకరించి తప్పకుండా ఇక్కడ నుంచి వాహనాలు ఆదుకోవాలని చెప్పి కూడా పార్టీ పక్ష జిల్లా మొత్తం పాత మెదక్ జిల్లా నుంచి మేము సేకరించి మరి పెద్ద ఎత్తున విరాళాలు సేకరిస్తాం. మా పార్టీ నాయకులు మేము కాంట్రిబ్యూట్ చేస్తాం, మా కార్యకర్తలు కాంట్రిబ్యూట్ చేస్తారు. మేమందరం కలిసి వరద బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కూడా పార్టీ పక్షాన మేము నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటికే మా పార్టీ నాయకులు మాజీ మంత్రి అజయ్ కుమార్ గారు, ఎంపీ రవిచంద్ర గారు, ఇంకా అక్కడ వెంకటవీరయ్య మాజీ శాసనసభ్యులు, మిగతా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అందరూ కూడా ముమ్మరంగా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. వారికి తోచిన విధంగా ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తున్నారు.
తిరుగుతున్నారు. వానలు వరదలు ప్రతిపక్షం పాత్ర మంచిగా పోషిస్తున్నారు. ఇలా revanth reddy మాట్లాడతాడు, మోడీని పరిహారం కావాలని మీరే కోరాలే అని చెప్పేసి, బీఆర్ఎస్ వాళ్ళు కేంద్రాన్ని నిధులు అడగాలి అని చెప్పేసి. ఇప్పుడు మాట్లాడిన మాటలే, మాట్లాడాల్సిన మాటలేనా revanth reddy? ఒక సీఎం స్థాయిలో ఉన్న నిజంగా సార్ వారి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అనిపిస్తుంది. చెప్పి చెప్పి యాస్తత్తంది. ఇది పరిస్థితి.